వాలంటీర్లపై టీడీపీ నేత సుధీర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించిన రాజాం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ తలే రాజేష్. రాజాం క్యాంపు కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ కరోనా వంటి కష్టకాలంలో వాలంటీర్లు వాళ్ళ ప్రాణాలకు తెగించి ప్రజలకు వాళ్ళు చేసిన సేవలు ఎనలేనివని కొనియాడారు. రూపాయి కూడా లంచం తీసుకోకుండా ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ పథకాలను ప్రజల వాళ్ళ ఇళ్ల దగ్గరికే వెళ్లి ఆదరిస్తున్న వాలంటీర్లను టెర్రరిస్టులతో పోల్చడం మంచి పద్ధతి కాదు అని, ఇప్పటికైనా టీడీపీ నేతలు వాలంటీర్లపై విషం చిమ్మడం మానుకోవాలని అన్నారు.
వాలంటీర్లని ఒక బాంబ్ బ్లాస్ట్ చేసే తీవ్రవాదులుగా, టెర్రరిస్టులుగా ఈరోజు మాట్లాడుతున్నారని అంటే అది చాలా దురదృష్టకరమైన సంఘటన. ఎందుకంటే వాళ్ళ ప్రాణాలకు తెగించి కరోనా సమయంలో వారు అందించిన సేవలు ఎప్పటికీ మర్చిపోకూడదు. ఒక డాక్టర్గా నేను చెప్తున్నాను, వాలంటీర్లు కానీ ఆ రోజు లేకపోయి ఉంటే ఎన్నో మరణాలు సంభవించేవి. ప్రభుత్వం అప్పుడు తీసుకున్న చర్యలని అన్నింటినీ కూడా వాలంటీర్లు పూర్తిగా సహకరించబట్టి ఎన్నో మరణాలను మనం ఆపుకోగలిగాము. అదే కాకుండా ప్రభుత్వ పథకాలు, ఫలాలు అన్నీ కూడాను, సంక్షేమ పథకాలు అన్నీ పేదలకు నేరుగా చేరడం వాలంటీర్ల యొక్క డ్యూటీ. వాటిని వాలంటీర్లు చిత్తశుద్ధితో నిర్వహిస్తున్నారు. మీరు రాష్ట్రంలో ఎక్కడికైనా వెళ్ళి ప్రశ్నించండి, ఒక రూపాయి లంచం తీసుకొని ఎవరైనా పెన్షన్లు ఇస్తున్నారేమో అని కనుక్కోండి, లేకపోతే ప్రభుత్వ పథకాలు ఎక్కడైనా అవినీతి జరిగిందేమో అని ఒకసారి కనుక్కోండి. వాళ్ళ మీద బురద జల్లే కార్యక్రమం ఇప్పటికైనా మానుకుంటే తెలుగుదేశం పార్టీకి చాలా మంచిది అని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.